మీద చాలామంది దొంగ పేర్లు రాసుకోవడం, కొంతమంది లబ్ధిదారు పేర్లు తీసేయడం జరిగినప్పుడు మన గూడూరు శేఖర్ గారు దాదాపు ఐదేళ్లు కోర్టులో పోరాటం చేశాడు. ఎవరికి నష్టం జరగకుండా దీని మీద మరి ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా ఆయన ఐదేళ్లు పోరాటం చేశారు. మరి గడిచిన ప్రభుత్వం ఆయన మీద ఎన్నో కేసులు పెట్టింది, దాడులు కూడా చేయడం జరిగింది. ఈయన గూడూరు శేఖర్ గారు, ఆయన కష్టాన్ని ఎప్పుడు నేను మర్చిపోను. చాలా కష్టపడ్డాడు కోర్టులో. దాదాపు ఈ కోర్టుకి మన డెబ్బై లక్షల దాకా ఖర్చు పెట్టాం. ప్రతి ఒక్కరిని పిలిపించి నా మన కోర్టులో ఫైల్ చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా నష్టం జరగకుండా చేయడం జరిగింది. మరి మీ అందరి దయ వల్ల, మీ దీవెనలతోటి ఉమ్మడి కూటమి ఏర్పడింది. మీ అన్నయ్యని అరవింద్ బాబు కూడా గెలిపించుకోవడం జరిగింది. నేను కూడా ఇప్పటికి ప్రతి నిత్యం వంద సార్లు వచ్చాను టిడ్కో ఇళ్ళకి, అన్నింటినీ బాగు చేద్దాం, మీకు హ్యాండ్ ఓవర్ చేద్దామని. మరి మున్సిపల్ కమిషనర్ గారు కానీ, డిఈ గారు కానీ, ఎంఈ గారు, అదేవిధంగా విజయకాంత్ అయితే దీని మీద చాలా చక్కగా పనిచేశారు. వారికి కూడా మా అభినందనలు తెలియజేస్తున్నాను. మిగతా ఇళ్ళు కూడా హ్యాండ్ ఓవర్ చేయడానికి కూడా ఆయనకే అప్పచెప్పాను కాబట్టి పూర్తి బాధ్యత విజయకాంత్ తీసుకోవాల్సిందే. మరి
మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి తనయులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి వివాహం ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు గుంటూరులో, అలాగే ఇరవై ఏడవ తారీఖు వెల్దుర్తిలో జరగబోయే రిసెప్షన్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, పలువురు అతిథులు విచ్చేయుచున్నారు. అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ సూరి ఎల్లమంద మాచర్ల చెన్నకేశవ స్వామి దేవాలయం మాజీ చైర్మన్ జొన్నలగడ్డ రమేష్, మాచర్ల శ్రీ కోదండ రామాలయం డెకరేషన్ అండ్ లైటింగ్.
తోడు నీడగా ప్రాణబంధమా శాశ్వతం శాశ్వతం మనమిక మరుపేలేని సంతకం పెళ్లి పుస్తకం.
వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేడం గారు వచ్చినప్పటి నుంచి కూడా దీన్ని తొందరగా హ్యాండ్ ఓవర్ చేద్దామని చెప్పడం జరిగింది. ఆర్డీఓ గారు కూడా ఇక్కడ చాలాసార్లు విజిట్ చేశారు. జేసీ గారు కూడా రావడం జరిగింది. మరి ఇంతకుముందున్న కలెక్టర్ గారు అరుణ్ బాబు గారు కూడా రెండు మూడు సార్లు వచ్చారు. అప్పటి నుంచే ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఏదో దేవుడి దయ వల్ల చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి, మన పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి, నరేంద్ర మోడీ గారి మరి ఎన్డీఏ గవర్నమెంట్లో మనం అందరం కూడా వీటిని హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాము. ఈ రోడ్లు మనమే వేసాం ఈ పదహారు నెలల్లో. ఓవర్ హెడ్ ట్యాంక్ మనమే కట్టాం అమ్మా, మేమే కట్టాం ఇక్కడ మేము వచ్చిన తర్వాత. ప్రభుత్వానికి సంబంధం లేకుండా మన కార్యకర్తలు, నాయకులు మా ఆధీనంలో చేసాం ఇవన్నీ కూడా.
ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టాము. సబ్ స్టేషన్ గొట్టిపాటి రవికుమార్ గారు శాంక్షన్ చేస్తే వెంటనే ఇచ్చారు.
మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి తనయులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి వివాహం ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు గుంటూరులో, అలాగే ఇరవై ఏడవ తారీఖు వెల్దుర్తిలో జరగబోయే రిసెప్షన్ కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు, పలువురు అతిథులు విచ్చేస్తున్నారు. అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ మంజులా బ్రదర్స్, మాచర్ల.
మరుపేలేని సంతకం, పెళ్లి పుస్తకం, మరు జన్మకి తొలి స్వాగతం. పెళ్లి పుస్తకం.
అన్ని సదుపాయాలు మనకి ఎక్కడా ఈ సదుపాయాలు లేవు. మేడం గారు చూసి ఇటువంటి సదుపాయాలు ఎక్కడా లేవు, మనం అదృష్టవంతులు, వెంటనే హ్యాండ్ ఓవర్ చేద్దామని చెప్పడం జరిగింది మేడం గారు. మరి మనం అందరం కూడా అదృష్టవంతులు అనుకుంటున్నాను. దాదాపు ఐదు వందల ఇరవై ఆరు ఇళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మరి రెండు వందల పదిహేడు ఇళ్ళు మరి రేపు వచ్చే నెలలో హ్యాండ్ ఓవర్ చేద్దాం. అన్ని ఇళ్ళు కూడా సంక్రాంతి కల్లా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. రెండు వందల పదిహేడు ఇళ్ళు ఇప్పుడు ఇస్తున్నాం. అన్ని ఇళ్లను కూడా సంక్రాంతి కల్లా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాము. మన ప్రీతమ నేత పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు వచ్చి మరి ఇక్కడ ఓపెనింగ్ చేస్తారు. ప్రభుత్వం అయితే చాలా సిద్ధంగా ఉన్నారు. చాలా చోట్ల ఇల్లు బాగా లేదు, చాలా డిస్టర్బెన్స్లు ఉన్నాయన్నమాట. కానీ మన మున్సిపాలిటీలో మన అధికారులు చక్కగా పనిచేశారు. మరి వారి మరి పనితనం వల్ల ఇవన్నీ కూడా మనం హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. మన టీపీఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు, చాలాసార్లు ఇక్కడికి వచ్చారు. మరి ఎంక్రోచ్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా తీయటం జరిగింది. అదేవిధంగా పోలీస్ శాఖ కూడా రావడం జరిగింది. అసలు ఇళ్లలో ఉండాలంటే చాలామంది భయపడ్డారు. ఇక్కడ డంపింగ్ యార్డు వాసన ఇవన్నీ వస్తుంటే మరి కమిషనర్ గారు మేమందరం కూడా కలిసి ఎక్కడ కూడా వాసన లేకుండా ఒక ప్లాట్ఫామ్ లాగా తయారు చేసాం. ఒక నైజీరియన్ టెక్నిక్ తీసుకొచ్చి ఈ డంప్ మొత్తాన్ని కూడా ఒక కుప్పలాగా వేసాం.